మన రైతులు విత్తనాలు తీసుకునే సమయంలో సరైన అవగాహన లేక చాలా నష్టపోతున్నారు. ఎట్లా అంటే, నువ్వు ఏ సీడైనా తీసుకో, నాటేసే మొదలు నుండి కోత వరకు ప్రతి పెట్టుబడి పెడుతూనే ఉంటాం. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా దిగుబడి ఎందుకు తక్కువ వస్తుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? మన పక్క పొలం వారికి వడ్లు ఎక్కువ వెళ్ళినాయంట, మన పక్క పొలం వారికి కూరగాయలు ఎక్కువ వెళ్ళినాయంట, వాళ్ళ పొలమే బాగుంది, మా పొలం బాగాలేదు అని అనుకునే బదులు నీ పొలం మంచిగా లేకపోవడానికి కారణం ఏంటి, అన్ని మందులు పంటకి కొట్టినా అయినా దిగుబడి ఎందుకు తక్కువ వస్తుంది అని ఒక్కసారైనా ఆలోచించారా? ఎందుకంటే కొన్ని కూరగాయల విత్తనాలు రోగాలను తట్టుకుంటాయి, అలాగే మరికొన్ని రకాల విత్తనాలు రోగాలని తట్టుకోలేవు. అందుకే సరైన విత్తనాలను తీసుకోక పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ వస్తుంది. ముఖ్యంగా కొన్ని మంచి దిగుబడి ఇచ్చే రకాల గురించి తెలుసుకుందాం. టమాటా టమాటాలో మంచి దిగుబడి ఇచ్చే వెరైటీ అర్కా అభిజిత్ కానీ అర్కా వర్ధన్ కానీ సాగు చేసుకోవచ్చు. తోటకూరలో మంచి దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ వెరైటీ తాండు కానీ కిరాయి, అర్కా సంరక్ష. చుక్కకూరలో అధిక దిగుబడి ఇచ్చే వెరైటీలు సోరల్ సీడ్. ఇలాంటి రకాలను సాగు చేసుకోవడం మంచిది. మనం మే నెలలో కూరగాయలు వేసుకోవడం ఎందుకంటే వర్షాకాలంలో కూరగాయలకి మంచి ధర ఉండి మంచి దిగుబడి పొందుకోవచ్చు. ఈ ఎండాకాలంలో అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవచ్చు. తోటకూర కానీ, చుక్కకూర కానీ, గోంగూర కానీ, బచ్చలి కానీ ఇలాంటివి సాగు చేసుకోవచ్చు. మే నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: విత్తనాలు వేసే ముందు నీడ ఉన్న ప్రదేశంలో పెట్టుకోవాలి. విత్తనాలు విత్తే ముందు భూమిలో తగిన ఎరువును వేసుకొని సీడ్స్ వేసుకోవడం వలన విత్తనాలు త్వరగా మొలకెత్తడంతో పాటు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. టమాటా, దోస ఇంకా కొన్ని రకాల కూరగాయల పంటలను వేసుకోవచ్చు. ఇప్పుడు సీడ్స్ పెట్టుకొని అవి ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకోవడానికి ఒక నెల సమయం పడుతుంది. అప్పట్లోపు ఎండాకాలం అయిపోతుంది. నీటి సదుపాయం ఉన్న రైతులు కూరగాయ పంటను సులభంగా సాగు చేసుకోవచ్చు. నీటి సదుపాయం లేని వారు కూరగాయ పంటలని సాగు చేస్తే సరైన సమయానికి పంటకి నీరందక పంట దిగుబడి తగ్గుతుంది. కాబట్టి రైతన్నలారా, మీరు సాగు చేసే నేలలో మంచి దిగుబడినిచ్చే విత్తనాలను సాగు చేసుకోండి. మంచి విత్తనాలు సాగు చేయడం వలన మనం అనుకున్న దిగుబడిని పొందవచ్చు. ఎండాకాలంలో సరిగ్గా వాతావరణం అందక మొక్కల పెరుగుదల సరిగ్గా ఉండదు. కాబట్టి మొక్క ఎదుగుదలకి గ్రోత్ ప్రమోటర్స్ ఇస్తూ ఉండాలి. తగిన సమయంలో నీటిని పంటకి ఇస్తూ ఉండాలి. పంటకి పురుగులు కానీ తెగులు కానీ ఆశించిన వెంటనే తగిన చర్యలు తీసుకొని చీడల నుండి పంటని కాపాడుకోవాలి. మంచి డిమాండ్ ఉన్న దగ్గర కూరగాయలను అమ్మడం వలన మంచి ధర పొందవచ్చును. ధన్యవాదములు.